ఆయన ఒక్కరే ఓ దిక్సూచి, ఆయనే ఓ సంచలనం. తెలుగు సినిమా చరిత్రలో సూపర్ స్టార్ అనే పదానికి అర్థం తెచ్చిన హీరో శ్రీ ఘట్టమనేని కృష్ణగారు. బుర్రిపాలెం నుంచి వచ్చిన ఓ యువకుడు పెద్ద కలలతో, పెద్ద ధైర్యంతో రంగస్థలంలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన తేనె మనసులు చిత్రంతో కృష్ణగారి కథానాయక పాత్ర ప్రారంభమైంది. అప్పట్లో రంగుల సినిమాలు అంటే నిర్మాతలు వెనుకంజ వేయడానికి సిద్ధంగా ఉండే రోజులు. అప్పుడు దర్శకుడు, ఇంత హ్యాండ్సమ్ హీరోను నలుపు తెలుపు సినిమాలో చూపించాలా, కలర్లోనే తీయాలి అన్నారట. అలా తేనె మనసులు సినిమా రంగులలో జన్మించింది. తెరపై తొలిసారిగా కలర్లో తీసిన పూర్తి ప్రేమకథ చిత్రంగా తేనె మనసులు వస్తే ప్రేక్షకులు ఆశ్చర్యపోయారు, ముక్త కంఠంతో ఆదరించారు. అదే కృష్ణగారి కెరీర్కు రంగు వేసిన మొదటి అద్భుత ఘట్టం. ఆ చిత్రం విజయం ఆయన్ను నిలబెట్టిన గోపురం అయితే, ఆయన షూటింగ్ స్పాట్లో చూపిన నిబద్ధత ఆ గోపురానికి బలమైన పునాది. ఉదయం షాట్కి ముందే స్పాట్కు వచ్చేవారు. వందల మందితో కూడిన బృందంలో కృష్ణగారి నడవడిలోనే శాంతి ఉండేది. కాని కెమెరా రోలవుతున్నప్పుడు ఆయనలో ఎనర్జీ, అది ఏ యంగ్ హీరోకి తగ్గదే. కెరీర్ డిసిషన్స్లో ఆయన డేరింగ్కు అసలు మామూలు సాటిదే లేదు. సైంటిఫిక్ ఫిక్షన్, దేశభక్తి, జేమ్స్ బాండ్ తరహా గూఢచారి సినిమాలు అన్నింటికీ ఓ ట్రెండ్ సెట్టర్ అయిపోయారు. సినిమా స్కోప్ను తెలుగులో ప్రవేశపెట్టిన తొలి హీరో ఆయనే. అల్లూరి సీతారామరాజు చిత్రాన్ని డెబ్బై ఎంఎం లో తీశారని తెలిసి ఇండస్ట్రీ మొత్తం వావ్ అన్నది. ఆ సినిమా విడుదలైన తర్వాత తెలుగు సినిమా నిలబడిన స్థాయి మరిపోయింది. ఆయన కెరీర్లోని మరో అద్వితీయ కోణం తానే స్టంట్లు చేయడం. గూఢచారి నూట పదహారు సినిమాలో రెండో అంతస్తు నుంచి దూకే సన్నివేశం ఉండేది. అందులో డ్యూప్ పెట్టమంటే కృష్ణగారు స్పష్టంగా చెప్పారట, అది నేనే స్వయంగా చేస్తాను. అంతటి ధైర్యం, నిబద్ధత ఆయనదే. మోసగాళ్లకు మోసగాడు షూటింగ్లో ఒక పర్వతం దిగువ నుంచి గుర్రపు పైనుంచి జంప్ చేసిన సన్నివేశం అది తానే చేశారు. అలాంటి రిస్క్ తీసుకోవడం వలననే ఆయన్ని డాషింగ్ హీరో అని అభిమానులు పిలవడం మొదలుపెట్టారు. ఆయన కెరీర్లో ప్రతి అడుగు కథలా, ప్రతి చిత్రం ఓ ప్రయోగంలా సాగింది. కాని అందరికీ తెలియని విషయం ఏమిటంటే కృష్ణగారు సినిమాలపైన, టెక్నాలజీపై ప్రత్యేకమైన ఆసక్తి కలిగి ఉండేవారు. అప్పట్లో విదేశాల నుంచి ఓవర్సీస్లో షూటింగ్ చేయాలన్న ఆలోచన